క్రీస్తునందు ప్రియమైన వార్లరా, మన బైబిల్ అధ్యయనములో ద్వితీయోపదేశ కాండంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు పద్నాలుగవ అధ్యాయము నుండి పద్దెనిమిదవ అధ్యాయము వరకు వ్రాయబడిన విషయాల్లో నుండి కొన్ని పాఠములు మనము నేర్చుకుందాం. ఈ పద్నాలుగవ అధ్యాయములో ఇశ్రాయేలు ప్రజలు తినకూడనటువంటి జంతువుల గురించి, పక్షుల గురించి పేర్కొనబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇవే విషయాలు అంతకుముందు ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలతో, ఆ తరము వారితో దేవుడు మాట్లాడినట్లుగా లేవియాకాండము పదకొండవ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. మరలా అవే విషయాలు ఈ పద్నాలుగవ అధ్యాయములో మోషే గారి ద్వారా దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ నియమాలు దేనికి సాదృశ్యముగా ఉన్నవి అంటే, ప్రత్యేకముగా ఉండడానికి లేదా దేవుని కొరకు వారందరూ కూడా పరిశుద్ధముగా జీవించడానికి ఇవన్నీ కూడా సాదృశ్యముగా మనకు కనబడుతూ ఉన్నాయి. ఈ నిబంధనలు ఈరోజు ఉన్నటువంటి సంఘానికి వర్తించవు అనే విషయాన్ని మనం అందరము కూడా గ్రహించాలి. ఎందుకొరకనగా మార్కు శుభవార్త ఏడవ అధ్యాయములో పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆహార పదార్థములన్నిటినీ కూడా ఆయన పవిత్రమైనవిగా ఎంచెను అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులుడైన పౌలు కూడా తిమోతి గారికి ఉత్తరాన్ని వ్రాస్తూ నాలుగవ అధ్యాయము మొదటి ఐదు వచనాల్లో ఈ రీతిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కొన్ని ఆహార పదార్థాలను మనము తినకపోవడం వలన ఏమాత్రం కూడా మనకు పరిశుద్ధత రాదు అని అపోస్తుడైనటువంటి పౌలు నొక్కి చెప్తూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే ప్రార్థించి ఆ ఆహార పదార్థాలను మనము తింటామో దేవుడు వాటిని పవిత్రపరుస్తాడు అని పౌలు గారు ఖండితముగా ఆ విషయాలు మనకు అక్కడ తెలియచేయించి ఉన్నాడు. కాబట్టి కొత్త నిబంధన సంఘానికి ఇప్పుడు ఆహార నియమాలు ఏవి కూడా లేవు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇక పదిహేనవ అధ్యాయములో సబ్బాతు సంవత్సరము గురించి వ్రాయబడి ఉన్నది. ఈ సబ్బాతు సంవత్సరమున ప్రజలను విడిపించాలి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే వారిలో ఎవరైనా భేదవాడు ఉండిన ఎడల అతని పట్ల వారు పిసినారితనముగా కఠిన హృదయులుగా ఉండకుండా అతని అక్కర చొప్పున అతనికిచ్చి ఆ కుటుంబాన్ని కరుణించాలి అని పదిహేనవ అధ్యాయము ఏడవ వచనములోనూ ఎనిమిదవ వచనములోనూ దేవుడు మోషే గారి ద్వారా ఆ విషయాలు తెలియచేయించి ఉన్నాడు. కనుక భేదవారి యందు ప్రభు ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు అని ఈ అధ్యాయము ద్వారా మనం నేర్చుకోవాలి. ఇక పదహారవ అధ్యాయములో పురుషులందరూ కూడా యెరూషలేముకు వెళ్ళవలసినటువంటి మూడు పండగల గురించి ఈ అధ్యాయములో మనం చదువుకుంటాం. మీకు సమయం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా చదవడానికి ప్రయత్నం చేయాలని ప్రభు పేరట మనవి చేయించి ఉన్నాను. ఇక పదిహేడవ అధ్యాయములో పద్నాలుగవ వచనము నుండి పంతొమ్మిదవ వచనము వరకు మనం చదువుకుంటే, ఇశ్రాయేలు ప్రజలు ఒక రాజును కలిగి ఉండడము అది దేవుని యొక్క చిత్తము కాదు. ఎందుకంటే ఆయనే వారి రాజుగా ఉన్నాడు అనే మాట ఆ భాగంలో రాయబడి ఉన్నది. ఒకవేళ ఎవరినైనా రాజుగా ఉండాలి అని ఆ ప్రజలు కోరుకుంటే అతడు దేవుని అందలి భయభక్తులు కలిగిన వాడై ఉండాలి. దేవుని యొక్క ధర్మశాస్త్రమును ప్రతిదినము కూడా చదివి దానిని ఆచరించేవాడై ఉండాలి అని దైవజనుడైన మోషే గారి ద్వారా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఒక నాయకునికి ఉండాల్సినటువంటి లక్షణాలను ఆ భాగములో పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఇక పద్దెనిమిదవ అధ్యాయములో మొదటి వచనము నుండి ఏడవ వచనం వరకు మనం చదువుకుంటే, మోషే గారు మరికొన్ని నియమ నిబంధనలను ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తూ ఉన్నాడు. అవేమిటనగా, చేతబడిని కానీ, శకునములను కానీ, దయ్యముల విచారణములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మోషే నిషేధించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇశ్రాయేలు ప్రజలు సోదెగాండ్రు చెప్పేటువంటి మాటలు వినకుండా దేవుడు వారి కొరకు భవిష్యత్తులో పుట్టించేటువంటి ప్రవక్త మాటలను వినవలెను అని దైవజనుడైన మోషే మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ప్రవక్త ఎవరిని గురించి వ్రాయబడింది అంటే పద్నాలుగు వచనము నుండి పంతొమ్మిదవ వచనం వరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మొదటి రాకడకు సంబంధించినటువంటి వాక్య భాగములు అని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఈ దినాల్లో కూడా అనేక మంది క్రైస్తవులు సోదెగాండ్ర యొద్దకు వెళ్తూ ఉన్నారు. మా ఒంట్లో ఏముంది, ఇంట్లో ఏముంది అని తెలుసుకోవడానికి కొంతమంది అంతరాలు కట్టించుకునేవారు కూడా క్రైస్తవులు బుద్ధిహీనులు ఈ దినాల్లో లేకపోలేదండి. ప్రభునందు ఆత్మీయులరా, ఈ భాగములో మనము గమనించినప్పుడు దైవజనుడైనటువంటి మోషే వాటిని పూర్తిగా నిషేధించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మనం చేయాల్సింది ఒక్కటే, ప్రభు మనకు ఏదైతే నేర్పిస్తూ ఉన్నాడో ఆ మాటలు విని వాటి ప్రకారముగా మనము జీవించాలి. ఇక పద్దెనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనములో మనం చదువుకుంటే, ప్రభువు ఆజ్ఞాపించని దానిని ఆయన నామమున చెప్పకూడదని వారు ఆజ్ఞాపించబడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎవరిని గురించి వ్రాయబడిందంటే అబద్ధ ప్రవక్తల గురించి వ్రాయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా.
ఈ దినాల్లో అనేక మంది దేవుడు వారికి ప్రత్యక్షత ఇవ్వకపోయినా, దేవుడు వారికి బయలుపరచకపోయినప్పటికీ ఇదిగో ప్రభు ఇలాగున సెలవిచ్చుచున్నాడు అని అబద్ధ ప్రవచనాలు చెప్పేటువంటి అబద్ధ ప్రవక్తలను ఈ దినాలలో మనము అనేకులను చూస్తూ ఉన్నాం. కొంతమంది ప్రవక్తలు అంటారు కదా, వచ్చే ఎన్నికల్లో ఫలానా రాజకీయ పార్టీ రాబోతూ ఉంది, లేకపోతే ఇంకో రాజకీయ పార్టీ రాబోతూ ఉంది, ఇది ఓడిపోబోతూ ఉంది అని ప్రవచించేటువంటి అబద్ధ ప్రవక్తలను ఈ దినాల్లో అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, మరి అబద్ధ ప్రవక్తలన్నీ మనం ఎలాగున గుర్తించగలుగుతామంటే, కొంతమంది ఏమంటారో తెలుసా, వాళ్ళు చెప్పినవి తొంభై తొమ్మిది నెరవేర్చబడ్డాయి కదా, ఈ ఒక్కటి నెరవేర్చబడకపోతే ఏమైంది అన్నట్లుగా కొంతమంది అంటారు. కానీ బైబిల్ గ్రంథం ఆ రీతిగా చెప్పడం లేదు. ఒక నిజమైనటువంటి ప్రవక్త చెప్పినటువంటి నూటికి నూరు శాతము అవి నిజమవుతాయి అనే మాట పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. తొంభై తొమ్మిది నెరవేరి ఒకటి నెరవేరకపోయినంత మాత్రములో ఏం కాదులే అనుకోవడానికి వీల్లేదండి. బైబిల్లో స్పష్టముగా మాట రాయబడింది. పద్దెనిమిదవ అధ్యాయములో ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మీరు చదువుకుంటే వారు చెప్పింది ఖచ్చితంగా నూటికి నూరు శాతము అది నెరవేర్చబడాలి. ఒకవేళ అలా నెరవేర్చబడకపోతే వారు అబద్ధ ప్రవక్తలు అనే మాట లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఒక వ్యక్తి ఎంత మంచివాడైనప్పటికీ, ఎంత పరిశుద్ధుడైనప్పటికీ అతడు ప్రవచించినది ఒక్కసారి నెరవేరకపోయినా అతడు అబద్ధముగా ప్రవచించినట్లే. ఒకవేళ తన్ను తాను తగ్గించుకొని తన తప్పును అతడు ఒప్పుకోవాలి, లేదంటే అతడు కూడా అబద్ధ ప్రవక్తే అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అయితే ఈ భాగములో రాయబడిన మాట, అటు తర్వాత ఇక మనము అతనిని పట్టించుకోకూడదు అని దేవుడు స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ రోజుల్లో క్రైస్తవులు అలా ఉన్నారా? ఏమాత్రం కూడా లేరండి. వారినే మరలా అనేకులు క్రైస్తవులు వెంబడిస్తూ ఉన్నారు ఈ దినాలలో. ఈ విషయంలో దేవునికి లోబడడానికి ఎంతమంది క్రైస్తవులు ఇష్టపడుతున్నారో మనల్ని మనం అందరము కూడా పరీక్షించుకోవాలి. పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనములో ప్రభువు చెప్పాడు కదా, మీలో ఇలాంటి అబద్ధ ప్రవక్తలు ఎవరైనా ఉంటే అది తీవ్రమైనటువంటి పాపము, అటువంటి ప్రవక్త చావవలను అని దేవుడు స్పష్టముగా పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనములో ఆ విషయాలు తెలియచేయిచు ఉన్నాడు. అంటే అలాంటి అబద్ధ ప్రవక్తలు క్రైస్తవ లోకములో ఉండకూడదు అనే విషయాన్ని స్పష్టముగా దేవుడు మనకు ఈ వాక్యము ద్వారా తెలియచేయిచు ఉన్నాడు. కానీ ఈ దినాలలో అనేక మంది క్రైస్తవులు ఈ అబద్ధ ప్రవచనాల చేత చాలామంది క్రైస్తవులు మోసగించబడుతున్నారు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అందుకొరకే మొదటి యోహాను పత్రికలో అపోస్తలుడైన యోహాను అన్నాడు కదా, ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో జాగ్రత్తగా మీరు పరీక్షించాలి అని అపోస్తులుడైన యోహాను ద్వారా దేవుడు ఆ విషయాలు మనకు తెలియచేయించి ఉన్నాడు. మరి ఎలా గ్రహించగలుగుతాము అంటే పరిశుద్ధాత్మ ద్వారా ఆత్మ వివేచన కలిగి ఆ విషయాన్ని మనము గ్రహించగలుగుతాం. మరికొన్ని విషయాలు రేపటి ధ్యానములో మనము నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.